హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మీ ముందుకి రెసిపీస్తో వ్లాగ్ స్టార్ట్ చేసేసానండి. అస్సలు నాకు తీరికే ఉండట్లేదన్నమాట. నేనేమి రెసిపీస్ షూటింగ్ చేయలేదండి, ఏదో పై పైన అట్లా చూపిస్తున్నాను మీకు. ఇవాళ అయితే మధ్యాహ్నం పూట సాంబార్ అనమాట. టిఫిన్కి ఇడ్లీ పిండేశాను, సరే ఉంటుంది కదా అని చెప్పానండి సాంబార్ పెడుతున్నాను. ఇక్కడైతే కర్రీస్ చూపిస్తానండి. ఇదైతే క్యాబేజీ ఫ్రై అనమాట. ఇంకా సాంబార్ పెట్టాను, ఉత్తపప్పు పెట్టాను పిల్లలకి. తర్వాత సాంబార్లోదే ఉత్తపప్పు వేస్తాం కదండి, అది కొంచెం పక్కకి పిల్లలకి తీసి పెట్టాను. ఇదైతే క్యాబేజీ ఫ్రై చూపిస్తున్నాను. టమాటా పచ్చడి చేశాను పిల్లలకి. ఇంకా తర్వాత రెసిపీస్లోకి వెళ్దాము. ఇదైతే ముందు రోజు మిగిలిన వంకాయ ఫ్రై అండి. ముందు రోజు వంకాయ ఫ్రై చేస్తే ఇంకా కొంచెం మిగిలిందనమాట. ఇంకా అన్నం పెట్టేశాను. ఇంకా రెసిపీస్ అండి, నేనైతే ఏమీ షూటింగ్ చేయలేదు. అసలు ఎంత అల్లరి చేస్తున్నారో చూడండి ఇద్దరు పిల్లలు. అస్సలు గోల గోల అయిపోయిందనమాట ఇల్లంతా.
ఆపిలు.
అసలు నాకైతే ఒక్క నిమిషం సైలెంట్గా లేదు. ఏం తీస్తాం చెప్పండి, ఇంకా సైలెంట్గా లేకపోతే వీళ్ళ గోలే సరిపోయింది.
నో. యాపిల్.
ఫుల్ వర్షాలండి అసలు.
యాపిల్.
4 డేస్ నుంచి బయటికి వెళ్ళాలంటే అసలు వర్షం పడుతూనే ఉంది. బట్టలు ఆరేసుకోవడానికి లేదు, ఏమీ లేదు, అసలు విసుగొస్తుందనమాట. కానీ ఎంతైనా ఎండే బాగుంటుందండి అసలు. నిజంగా అన్నీ తడి తడిగా అయిపోతున్నాయి అనమాట. అసలు అన్నీ ఇల్లంతా ఫుల్ మట్టి వచ్చేస్తుంది. బయటికి వెళ్ళి లోపలికి వచ్చేసరికి బయటకు సందుల్లో వస్తుంది కదండి మట్టి. ఎంతన్నా చిమ్మినా అసలు చిమ్మడానికి ఎక్కడ ఆగుతుందండి వర్షం, అసలు అస్సలు ఆగట్లేదనమాట. ఈడైతే మా చెల్లి వాళ్ళ కొడుకు అనమాట.
ఎవరికి బాయ్ చెప్తున్నావు? ఎవరికమ్మా బాయ్?
అల్లరి అల్లరి చేసేస్తున్నారండి అసలు ఇద్దరు పిల్లలు, అస్సలు తీరిక లేదు.
ఎవరికి బాయ్ చెప్తున్నావు?
ఇంకా వీళ్ళు వచ్చారని మా బాబు కూడా స్కూల్కి వెళ్ళనని మారం చేస్తున్నాడు. సరే ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మనం బలవంతంగా పంపిస్తే అసలు వెళ్ళడని చెప్పని మేము కూడా ఆపామన్నమాట.
ఓయ్.
మళ్ళీ పక్క రోజు వెళ్ళిపోయాడులేండి పాపం. వాడికే ఆనందంగా ఉంటుంది కదండి ఎవరన్నా వచ్చి పిల్లలు ఆడుకుంటున్నప్పుడు వాడు స్కూల్కి వెళ్ళబుద్ధి కాదు కదా. చిన్నప్పుడు మనం కూడా అట్లాగే ఉండేవాళ్ళం కదా. వాళ్ళని అర్థం చేసుకొని మనం బలవంతం చేయకూడదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
బొమ్మలన్నీ ఇసిరేస్తున్నారు. వాళ్ళు ఆడుకునేది తక్కువ అండి, ఇసిరేసేది ఎక్కువ, కాళ్ళ కింద పడిపోతుంది. ఇదైతే ఈవినింగ్ టైం అనమాట. ఇంకా అందరికీ బ్రెడ్ ఆమ్లెట్లు వేసిస్తా అని చెప్పని అన్నాను. అంటే 5 అప్పుడులేండి, 5:30 అప్పుడు అట్లా అనుకుంటా బ్రెడ్ ఆమ్లెట్ వేసిస్తున్నానండి. అస్సలు రెసిపీస్ షూటింగ్ చేయడానికి అస్సలు కుదరలేదండి. అసలు నాకు పని సరిపోయింది, ఉన్నది ఇద్దరు పిల్లలైనా కానీ అసలు ఎవరి పని వాళ్ళకి సరిపోయిందండి, అస్సలు కుదరట్లేదనమాట. అస్సలు ఇంకేదో బలవంతంగా షూటింగ్ తీయాల్సి వచ్చింది. మళ్ళా పెట్టకపోతే వ్లాగ్ నన్ను మర్చిపోతారని చెప్పానని. అంటే నాకుంది సబ్స్క్రైబ్స్ తక్కువైనా కానీ అందులో వ్యూస్ వస్తున్నా కానీ నా కోసం చూసే వాళ్ళు ఉంటారు కదండి. నా ఛానల్ పేరైతే Teena world 1991 అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు కనుక నా వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే.
అలాగే నేనైతే 2-3 డేస్కి ఒకసారి వ్లాగ్ పెడుతున్నాను. ఇప్పుడంటే పేరెంట్స్ వచ్చారు కాబట్టి కొంచెం లేట్ అవుతుందండి వ్లాగ్స్ పెట్టడం అనేది. మళ్ళీ నేను నా రొటీన్ లైఫ్లోకి నేను వచ్చేస్తాను. మా సిస్టర్ అయితే వెళ్ళిపోయారు, ఇంకా అమ్మ ఒక్కతున్నారనమాట. ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ తెలిసిందే కదండి. ఫస్ట్ ఆమ్లెట్ని ఇట్లా పరుచుకొని దాని మీద బ్రెడ్ పెట్టేసుకొని కాల్చుకోవడమే అనమాట. అందరికీ బాగా నచ్చిందండి. అంటే మా అమ్మ చెయ్యదనమాట, బాగుందనమాట ఇది. మా అమ్మకి ఇది తెలీదు. ఈ మధ్య రీసెంట్గా కదండి ఇది రెసిపీ బాగుంది, అందరికీ బాగా నచ్చింది, ఎంజాయ్ చేశారు. ఇంకా పిల్లలైతే ఇంకా చెప్పేదేముందండి, వాళ్ళ గోల వాళ్ళది, వాళ్ళ హడావిడి వాళ్ళది. స్నానానికి రావట్లేదండి అస్సలు, లాక్కెళ్ళాల్సి వస్తుంది, అయినా రారు, ఏడుస్తున్నారు బాత్రూంలో. విపరీతమైన గోలండి అసలు నిజంగా. ఒకళ్ళకొకళ్ళు కాసేపు పడితే కాసేపు పడదు ఇద్దరికి. ఇంకేం చేస్తామండి, ఇద్దరు పిల్లలు ఉంటే ఎట్లుంటుందో ఇల్లు అట్లుందండి. నాకైతే ఇద్దరు పిల్లలు లేరనమాట, ఒక బాబే కదా, చెల్లి వాళ్ళు బాబు కదా. కానీ ఇద్దరు పిల్లలు కన్నోళ్ళని ఎట్లా చూసుకుంటున్నారో కానండి నిజంగా. వీడేది పట్టుకుంటే వాడది కావాలంటాడు, అది వాడేది పట్టుకుంటే వీడది కావాలంటాడండి. ఇద్దరు ఒకళ్ళని ఒక రూమ్లో తీసుకెళ్తే ఇంకోళ్ళని ఇంకొక రూమ్లోకి తీసుకెళ్లాల్సి వస్తుంది. కాసేపు ఆడుకుంటారు, కాసేపు ఏమో అరుచుకుంటుంటారు. మీ ఇంట్లో ఏం రెసిపీస్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫస్ట్ ఆమ్లెట్ వేసి తర్వాత బ్రెడ్ దాని మీద పెట్టి కొంచెం అలా స్టిక్ చేయండి, అప్పుడు బ్రెడ్ అనేది ఊడిపోదనమాట. ఆ పచ్చి దాని మీదే మనము కొంచెం అలా స్టిక్ చేసామనుకోండి, ఆ బ్రెడ్ అనేది ఊడిపోకుండా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇట్లా వర్షానికి మనము ఇట్లా బ్రెడ్ ఆమ్లెట్ కానీ ఏదైనా వేసుకుంటే ఎప్పుడు ఆయిల్ ఫుడ్డే కాకుండా కొంచెం ఇలా కూడా వేసుకోవాలండి. చాలా రెసిపీస్ చేసుకున్నామండి, అసలు ఒక్కటి కూడా షూటింగ్ తీయలేదనమాట. కానీ ఏం చేస్తాం ఇంక అంతేలేండి, పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ కోసం వాళ్ళు వచ్చిన టైంని మనం స్పెండ్ చేయాలి కదా అని చెప్పని నేను కూడా వదిలేశానండి. ఇంకా ఇప్పుడు మడతేయడం ఇలా మడిచేసేసి ప్లేట్లోకి తీసుకొని చాక్తో ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోండి. తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఆయిల్ లేకుండా వేసుకుంటానండి. ఫస్ట్ అయితే అది మా అమ్మకి ఇచ్చేస్తున్నాను, నేను ఇప్పుడు ఆయిల్ లేకుండా వేసేసుకుంటున్నాను.
ఆమ్లెట్లోకి వచ్చేసరికి నేను ఆరిగానో వేసుకున్నాను, చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను, తర్వాత ఆనియన్ వేసుకున్నానండి, పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకున్నాను. మీరు ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నాకు కొత్తిమీర అప్పటికి అయిపోయిందండి, నేను మార్కెట్లో తెచ్చుకోవాలి మళ్ళీ, అవైలబుల్గా లేదు ఇంకా కొత్తిమీర. కానీ లేకపోతేనే బాగుంటుంది. కొన్ని రెసిపీస్కి ఉంటే బాగుంటుందండి, కొన్ని రెసిపీస్కి లేకపోతే బాగుంటుంది. అది మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. నేనైతే పచ్చిమిర్చి లాస్ట్లో బాగా వేసేసుకున్నానండి. నాకు నచ్చిద్ది, నాకు స్పైసీ అనేది నచ్చిద్ది అనమాట. ఇంకా నాకు వచ్చేసరికి అడుక్కు వచ్చేసింది, ఇంకా అడుగు బ్రెడ్ ఒకటి వచ్చేసేసింది. ఓకే పర్లేదు, అదొక టేస్ట్ అండి, అది బాగుంటుంది, బాగాలేకుండా ఏమి ఉండదన్నమాట. కొంతమంది అది ఇష్టపడరు, నేనైతే ఇష్టపడతానండి. అదొక మీరు ఇష్టపడతారా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే పై బ్రెడ్ అడుగు బ్రెడ్ ఇష్టమేనండి. కొంతమంది ఇష్టపడరు, మా వారైతే అస్సలు ఇష్టపడరు అది. ఇక్కడైతే మా అమ్మకి కట్ చేసి సాస్ వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా చాలా బాగుందని చెప్పింది. చూడండి, తినడానికి ఇట్లా ఈజీగా ఉంటుంది అనమాట. మనం సాస్ వేసుకొని తినేటప్పుడు ఇట్లా కట్ చేసుకొని తింటే హ్యాపీగా ఉంటుంది. అది లోపల స్టఫ్ అనేది కాలుతూ ఉంటుంది కదండి, ఇట్లా కట్ చేసుకుంటే త్వరగా ఆరిపోయిద్ది అనమాట, తినడానికి ఈజీగా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసరికి నా బ్రెడ్ అనమాట. ఇంకా అది మా అమ్మకి ఇచ్చేసాను. నేనైతే ఆయిల్ వేసుకోనండి, అందుకని నాది కొంచెం ఎండిపోయినట్టు ఉంటుంది చూడండి. నేను ఆయిల్ వేసుకోనండి, ఎందుకంటే నేను కొంచెం ఫ్యాట్గా ఉంటాను, మళ్ళీ ఫ్యాట్ ఎందుకులే అన్నట్టు డీప్ ఫ్రై తినాల్సి వచ్చినప్పుడు డీప్ ఫ్రైలు తింటాను. ఇట్లాంటి వాటికి మాత్రం కొంచెం ఆయిల్ ప్రిఫర్ చేయను, బాగానే ఉంటుందండి. అప్పటిదాకా ఆయిల్ వేసి ఉంటాం పెనం కదా, సో ఏమంత అనిపించదు అనమాట వేసుకోపోయినా. ఇదైతే నాది, నేను తినేసాను. ఇక్కడ చూడండి మా చెల్లి వాళ్ళ బాబు బయటికి వెళ్ళి ఆడుతున్నాడు. ఇంకా అది చూడండి అసలు ఎంత అల్లరి చేస్తున్నాడు అసలు నిజంగా.
యాపిలేడి యాపిలేడి యాపిలేడి
అసలు
ఏడి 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 ఏడి
ఆ జుట్టు ఏమో సిల్కీ సిల్కీగా ఉంటుందండి, పాపం వాడికి కంట్లో పడిపోతుందని పిన్ పెట్టేసామన్నమాట.
వచ్చాడా యాపిల్?
తలుపు తీసి మేమంట వాడిని ఆడిచ్చాలంట, వాడేమో తలుపు తీసి వేస్తూ ఉన్నాడు బయటికి వెళ్ళి. ఇంకెక్కడైతే నైట్ పూట అండి, ఇది ఒక లైట్ ఉందండి, మా వారు తీసుకొచ్చారు, డిస్కో లైట్ లాగా ఉందన్నమాట.
కారు
ఆ లైట్ చూపిస్తాను చూడండి, 150యో 180యో చెప్పారు.
ఇతులు
అది ఇంకా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, అసలు వాళ్ళకి ఇంకా డిస్కో ఫీలింగ్ వచ్చేసింది అనమాట.
ఇజ్జుడు ఇజ్జుడు
పరుపులు వేసుకొని వాళ్ళు ఇంకా ఫుల్ ఎగురుకొని ఆడుకుంటున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి అదే లైట్ అనమాట. అంటే తెచ్చి చాలా రోజులైందండి, ఇప్పుడు కాదు అది తెచ్చింది. అప్పుడు మాత్రం ప్రైస్ వచ్చేసరికి నాకు 180యో ఎంతో చెప్పినట్టు గుర్తుంది, నాకు ఇప్పుడు కరెక్ట్గా అయితే గుర్తులేదు ప్రైస్.
యాపిలు.
పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారండి నైట్ పూట, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసి పడుకున్నారనమాట.
ఇంక ఇట్లా ఎంజాయ్ చేసి పడుకుంటే పొద్దున్నే ఏం లేస్తారండి స్కూల్కి ఇంకా. అందుకే నేను బలవంతం చేయలేదు పాపం. అసలు అది ఈ చలికి లేవలేకపోతున్నాం కదా, మనమే లేవలేకపోతున్నాం స్కూల్కి, ఇంకా వాళ్ళు లేచి పాపం చిన్న చిన్న పిల్లలు కదా అండి. మా బాబు అదే ఎల్లో షర్ట్ అతను మా బాబు అండి. మళ్ళీ స్కూల్లో నర్సరీ వేసాం కదా రీసెంట్గా, కొత్తగా వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే రోజు బాబుని స్కూల్కి పంపించలేదన్నమాట. ఫుల్ ఆవలిచ్చేస్తున్నాడు పాపం. ఇంకా అప్పుడు పగలు పడుకున్నాడు. మీకు గనక నా వ్లాగ్స్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. బాయ్.